Hi hello welcome back to our channel. ఈరోజైతే పాస్పోర్ట్ ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని చెప్పేసి నేనైతే డీటెయిల్గా అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఒక త్రీ డేస్ బ్యాకే నాది అయిపోయిందండి డాక్యుమెంట్ వెరిఫికేషను. అందుకోసమే లేటెస్ట్గా ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే నేనైతే నాకు ఒక చిన్న ప్రాబ్లం అయితే అయిందండి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో, అదేంటో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే అది నా ఆధార్ కార్డ్ అడ్రస్ ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉంది, బట్ నేను ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉంటున్నానని చెప్పేసి హైదరాబాద్లో అయితే నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ సెంటర్ సెంటర్ అయితే అప్లై చేసుకున్నాను. అక్కడ ఒక క్వశ్చన్ అయితే అడిగారు నన్ను, నువ్వు అక్కడ ఉంటున్నావు కదా, నువ్వు ఎందుకు ఇక్కడ అప్లై చేసుకున్నావు అని చెప్పేసి. నేను చెప్ జస్ట్ చెప్పాను, జస్ట్ నేను కోచింగ్ పర్పస్ కోసం వచ్చాను, అందుకోసమే ఇక్కడ త్వరగా అయిపోద్ది అని చెప్పేసి ఇక్కడ అప్లై చేసుకున్నాను అని చెప్పేసి. బట్ వాళ్ళు నాకైతే ఒక లెటర్ రాయాలి అని చెప్పారు. ఆ లెటర్ ప్రాసెస్ ఏంటి అదంతా నేను డీటెయిల్గా అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఏమేమి తీసుకెళ్ళాలో అయితే చెప్తాను. ఏం తీసుకెళ్ళాలంటే అంటే ఫస్ట్ అయితే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు అండ్ దాని జిరాక్స్ ఒక కాపీ, అండ్ అలాగే మీది original tenth class mark list and ఒక జిరాక్స్ కాపీ, అండ్ అలాగే మీకు అపాయింట్మెంట్ రిసిప్ట్ వస్తుందండి. మీరు అప్లై చేసిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, అండ్ లేదంటే మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అదైతే జిరాక్స్ తీసుకెళ్ళండి. మొత్తం మీరు ఫైవ్ కాపీస్ అయితే తీసుకెళ్ళాలి. Aadhaar and tenth class mark list original తీసుకెళ్ళాలి, అలాగే జిరాక్స్ కూడా తీసుకెళ్ళాలి. ఇవైతే సరిపోతాయండి, ఇంకేం ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. నేను కూడా చాలా చాలా వీడియోస్ చూసేసి అన్నీ తీసుకెళ్ళాను నేను, అంత అవసరం లేదు, జస్ట్ ఇవి తీసుకెళ్తే సరిపోతుందండి. దాని గురించి మీరు అసలు ఏం కంగారు పడద్దు, ఇవి తీసుకెళ్తే ఈజీగా అయిపోద్ది. అండ్ ప్రాసెస్ ఏముంటుందంటే ఏం లేదండి, ఫస్ట్ మీరు ఎంట్రన్స్ అవుతారు, అక్కడ వాచ్మెన్కి మీరు మెసేజ్ అయితే చూపిస్తారు, అపాయింట్మెంట్ నాకు ఈరోజు ఉంది అని చెప్పేసి. తర్వాత లోపలికి వెళ్ళగానే మీ డాక్యుమెంట్స్ అన్నీ చూసేసి మిమ్మల్ని ఏ కౌంటర్ దగ్గరికి అయితే పంపిస్తారండి. ఏ కౌంటర్లో ప్రాసెస్ అయితే ఏముంటుందంటే జస్ట్ మీ సైన్ తీసుకుంటారు, అలాగే మీ ఫోటో కూడా తీసుకుంటారు, అలాగే మీరు థంబ్ ప్రింట్స్ కూడా తీసుకుంటారండి. నెక్స్ట్ అయితే మిమ్మల్ని వెంటనే బీ కౌంటర్కి అయితే పంపిస్తారు. బీ కౌంటర్లో ఏంటంటే జస్ట్ మనము ఆధార్ అడ్రస్ అండ్ అలాగే మన మార్క్ లిస్ట్లో ఉన్న name and date of birth అవన్నీ మనం సరిగ్గానే అప్లై చేసామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటారు. అండ్ మనల్ని కూడా ఒకసారి చెక్ చేసుకోమంటారు, అంతే. తర్వాత మిమ్మల్ని వెంటనే సి కౌంటర్కి అయితే పంపిస్తారు. సి కౌంటర్లో మీకు కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే మీ టోకెన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద వస్తేనే మీరు అక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. లాస్ట్ స్టెప్ ఇదే అండి. మీ టోకెన్ నెంబరు వచ్చిందా లేదా చూసుకోవచ్చు, లేదంటే అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు N seventy N nine ninety అని చెప్పి. ఆ టోకెన్ నెంబర్ మీకు ఆల్రెడీ మీ ఫామ్ మీద అయితే ఉంటుంది, ఆ ఫామ్లో చూసేసుకొని అండ్ మీరు చూ స్క్రీన్ మీద చూసుకుంటూ మీ టోకెన్ నెంబర్ రాగానే ఒకసారి వెళ్ళి వాళ్ళకి మన ఆధార్ కార్డు ఒరిజినల్ లేదంటే టెన్త్ క్లాస్ ఒరిజినల్ ఒకసారి చూపించాలి. అప్పుడు వాళ్ళు క్లియర్గా అయిపోయిందా లేదా అని చూసేసి మనకి అప్రూవల్ అయితే చేస్తారు. వెంటనే విత్ ఇన్ వన్ మినిట్లో అయితే మనకు మెసేజ్ అయితే వస్తుందండి మన ఫోన్కి, సక్సెస్ అయింది అని చెప్పేసి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్రూవల్ అయిందని చెప్పేసి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఒక త్రీ డేస్లో అయితే మీకు పోలీస్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ పోలీస్ మీకు కాల్ చేసి ఈరోజు మీ ఇంటికి వస్తున్నాము, లేదంటే మీరే పోలీస్ స్టేషన్కి రాండి అని చెప్పేసి ఇన్ఫామ్ అయితే చేస్తారు. ఆ టైంలో మనం వాళ్ళ ఇంట్లో ఉంటే మనం వాళ్ళకు ఒక ఆధార్ కార్డు అలా చూపిస్తే వాళ్ళు జస్ట్ చూసేసి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు, ఈ ఊర్లోనే ఉంటున్నారు అని చెప్పేసి చెక్ చేసుకొని వెళ్తారు. అండ్ అంతే అండి, మీకు పోలీస్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. తర్వాత అయితే మీకు మీ పాస్పోర్ట్ అయితే ఒక ఫైవ్ డేస్లో అయితే ఇంటికైతే వస్తుంది. మీరు ఇవన్నీ స్టేటస్ అంతా మీరు చెక్ చేసుకోవచ్చు, అయిపోయిందా లేదా, పోలీస్ వెరిఫికేషన్ అయిపోయిందా లేదా, అలాగే మనకి పాస్పోర్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి. పాస్పోర్ట్ స్టేటస్ అని చెప్పేసి లింక్ క్లిక్ చేయగానే మీరు అక్కడ మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోగానే మీకు మెసేజ్ వస్తుంది కదా, కోడ్, ఒక కోడు అండ్ అలాగే మీ నేము అండ్ అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి అవన్నీ టైప్ చేసుకొని సబ్మిట్ చేయగానే మీకు డీటెయిల్స్ అయితే వస్తాయండి. మీ ఆ పాస్పోర్ట్ డిస్పాచ్ అయింది, లేదంటే మీ పోలీస్ వెరిఫికేషన్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది అని చెప్పేసి ఇలా అయితే డీటెయిల్స్ అయితే వస్తాయి. అవి చూసుకుంటూ మనం ట్రాక్ చేసేసుకోవచ్చు మన పాస్పోర్ట్ని అయితే. ఆఫ్టర్ డిస్పాచ్ కూడా ఎక్కడుందని చెప్పేసి అవన్నీ వాళ్ళు ట్రాకింగ్ ఐడి కూడా పంపుతారు, దాంతో కూడా మనం చూసుకోవచ్చు ఎంతవరకు వచ్చింది, ఎన్ని రోజులకు వస్తుంది అని చెప్పేసి. ఓవరాల్గా మన పాస్పోర్ట్ మన చేతికి వచ్చే వరకు ప్రాసెస్ అంతా ఇలా అయితే ఉంటుందండి. బట్ ఫస్ట్ మీకు చెప్పాను కదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు నాకు ఒక చిన్న ప్రాబ్లం అయిందని చెప్పేసి. ఏంటంటే ఆ ప్రాబ్లము, నేను సి కౌంటర్కి వెళ్ళగానే అక్కడ నా డాక్యుమెంట్ చూడగానే ఆధార్ కార్డు ఆమె ఏమందంటే, నువ్వు ఆంధ్రప్రదేశ్లో కదా, వేరే స్టేట్లో కదా, నువ్వు అక్కడే అప్లై చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు అప్లై చేసుకున్నావు, అయినా నువ్వు ప్రజెంట్ అడ్రస్ ఎక్కడుంటే అక్కడే చేసుకోవాలి కదా అని చెప్పి అడిగింది. బట్ నేను ఏం చేశానంటే, నేను ఇక్కడ జస్ట్ ప్రజెంట్ కోచింగ్ పర్పస్ కోసం వచ్చానండి, వన్ మంత్ పర్పస్ కోసం. అందుకోసం నేను ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయలేదు, ఎలాగో నేను పర్మనెంట్ అడ్రస్ అదే కదా అని చెప్పేసి. బట్ ఆమె ఏమందంటే నువ్వు లెటర్ రాయాలి అని చెప్పి చెప్పిందండి. నేను మళ్ళీ ఏ కౌంటర్కి వెళ్ళేసి అక్కడ లెటర్ రాసి ఆ లెటర్ వాళ్ళకి చూపించేసి అక్కడ వాళ్ళ ప్రింట్అవుట్ తీసేసుకొని మళ్ళీ బీ కౌంటర్కి వచ్చాను. మళ్ళీ బీ కౌంటర్కి వచ్చి వాళ్ళు కూడా చెక్ చేసుకొని మళ్ళీ సి కౌంటర్కి పంపించారు. నాకు టూ టైమ్స్ ప్రాసెస్ అయితే అయిందండి. ఎందుకంటే జస్ట్ నా ఆధార్ అడ్రస్ అక్కడ ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్లో, నేనేమో పాస్పోర్ట్ సెం వెరిఫికేషన్ సెంటర్ ఏమో హైదరాబాద్లో పెట్టుకున్నాను, దానివల్ల ఒక చిన్న ప్రాబ్లం అయింది. బట్ నాకు వెంటనే అయిపోయింది. లెటర్ రాసి వెం లెటర్ రాసిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ నేను సి కౌంటర్కి కూడా వచ్చేసాను. వెంటనే సి కౌంటర్కి రాగానే మళ్ళీ వెంటనే నా టోకెన్ నెంబర్ వచ్చేసింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయింది. ఆ లెటర్ ఏంటంటే జస్ట్ నేనేం చెప్పానంటే one month one month purpose కోసం ఇక్కడికి వచ్చాను, మళ్ళీ రిటర్న్ ఎలాగో అక్కడికి వెళ్తాను కాబట్టి వన్ మంత్ కోసం నేను అడ్రస్ చేంజ్ చేయలేదు అని చెప్పేసి ఆ లెటర్లో మెన్షన్ చేశాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you once again అండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను పాస్పోర్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు చాలా చాలా వీడియోస్ చూశానండి. అండ్ నాకు అయినా స్టిల్ కన్ఫ్యూజన్ ఉంది, అలాగే కొంచెం కంగారు పడ్డాను అసలు ఏంది ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి. కానీ నాకు అక్కడికి వెళ్ళాక చాలా ఈజీ అనిపించింది. అందుకోసమే మీలో ఎవరికైనా నేను నా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుద్దని చెప్పేసి షేర్ చేసుకోవాలని చెప్పేసి షేర్ చేసుకున్నాను. ఇంతే. Thank you once again.